వచ్చినప్పుడు స్టార్ట్ చేద్దామండి ఫస్ట్ క్వశ్చన్ ఫైవ్ సిక్స్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సార్ వచ్చిన ప్రశ్న ఇది శ్రీహెచ్ వంశీకృష్ణ యాదవ్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అడిగింది ఒకటి విశాఖపట్నంలో కాలుష్య నివారణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అందుకు సంబంధించిన వివరాలు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఈశాన్య తీరంలో యారాడు కొండలు సింహాచలం కొండలు వైరు కైలాసగిరి కొండల మధ్యలో ఉంది దాని స్థలాకృతి లక్షణం కారణంగా దీన్ని తరచుగా ఏరియా అని పిలుస్తారు ఈ కొండల కారణంగా శీతాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల పరిశ్రమల నుండి ఉత్పన్నమయ్యే వాయు కాలుష్య కారకాలు వాతావరణంలో వ్యాపించకుండా భూమి ఉపరితలం మీదనే ఉండిపోతున్నాయి గత కొన్ని దశాబ్దాలుగా విశాఖపట్నం గణనీయమైన పారిశ్రామిక అభివృద్ధిని చవిచేస్తుంది ఇది పర్యావరణ మరియు కాలుష్య సమస్యలకు దారితీస్తుంది ఈ నగరంలో ప్రధానంగా వాయు కాలుష్యం ఎక్కువగా ఉంది అధ్యక్ష పంతొమ్మిది వందల అరవై నుండి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ హెచ్పిసిఎల్ మొదలైన బహుళ రంగ పరిశ్రమల స్థాపన మరియు వృద్ధి ఈ నగరాన్ని భారతదేశ పారిశ్రామిక పట్టణంలో ఒక ప్రధాన పారిశ్రామిక కేంద్రంగా చేసింది పారిశ్రామిక వృద్ధి ఫలితంగా చుట్టుపక్కల వాతావరణంలో ధూళికణాలు సల్ఫర్ డైఆక్సైడ్ నైట్రోజన్ డైఆక్సైడ్ ఉద్గారాలు మరియు ఇతర కాలుష్య కారకాల సాంద్రత పెరిగింది పరిశ్రమలు ఇతర రంగాల నుంచి వెలువడే కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అనేక కార్యక్రమాలు సమర్థవంతమైన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు కార్యాచరణ ప్రణాళికలను రూపొందిస్తున్నది ఏపీ యొక్క చొరవ నగరాన్ని సల్ఫర్ డైఆక్సైడ్ మరియు నైట్రోజన్ డైఆక్సైడ్ కాలుష్యం నుండి విముక్తి చేసింది అయినప్పటికీ ధూళికణాల కాలుష్యం ఒక సమస్యగానే మిగిలిపోయింది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి విశాఖ విశాఖ నగరానికి సంబంధించి సమగ్ర పర్యావరణ కాలుష్య సూచిక సెపి స్కోరును డెబ్బై పాయింట్ ఎనభై రెండుగా లెక్కించి ఉండవలసిన ప్రమాణం అరవై కంటే ఎక్కువగా ఉండడం వలన విశాఖపట్నం తీవ్ర కాలుష్యం ఉన్న ప్రాంతంగా గుర్తించింది కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ పదమూడు ఒకటి రెండు వేల పద్నాలుగు విశాఖపట్నం బౌల్ ఏరియాలో పరిశ్రమల స్థాపనకు మరియు విస్తరణకు మారిటోరియం విధించింది ఇందువలన ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పరిశ్రమలు మరియు ఇతర భాగస్వాముల సమన్వయంతో బౌల్ ఏరియాలో ఉన్న పరిశ్రమలకు జాతీయ ప్రమాణాల కంటే ఎక్కువ కఠినమైన ఉద్గార ప్రమాణాలను ఎమిషన్ స్టాండర్డ్స్ ను నిర్దేశించింది ఉదాహరణకు పార్టిక్యులెట్ మ్యాటర్ పిఎం టెన్ యొక్క ఘాడత అంటే మిలిగ్రామ్ పర్ క్యూబ్ దాదాపు ఫిఫ్టీ మిల్లీగ్రామ్ పర్ మెట్రిక్ గా జాతీయ ప్రమాణం వన్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్ పర్ మెట్రిక్ క్యూబ్ కంట గాను ఎస్ఓ టూ లెవెల్ ఫైవ్ ఎంజీ జాతీయ ప్రమాణం ట్వంటీ ఫైవ్ ఎంజి కంటే నిర్దేశించడం ఈ కఠినమైన నిబంధనల కారణంగా పరిశ్రమలు కాలుష్య నియంత్రణ వ్యవస్థ అప్గ్రేడ్ చేశాయి మరియు గ్రీన్ విశాఖ కార్యక్రమం కింద విస్తారమైన గ్రీన్ బెల్ట్ని అభివృద్ధి చేశాయి ఈ చర్యల వలన సెప్ప స్కోర్ రెండు వేల పదమూడు నాటికి డెబ్బై పాయింట్ ఎనభై రెండు నుండి యాభై రెండు పాయింట్ ముప్పై ఒకటికి తగ్గింది రెండు వేల పదమూడులో మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ కాంప్రిహెన్సివ్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఇండెక్స్ స్కోర్ నగరానికి సంబంధించి అరవై కంటే తక్కువగా ఉండడం వలన పరిశ్రమల విస్తరణపై ఉన్న మారిటోరియం ఎత్తివేసింది కాలుష్యాన్ని నియంత్రించడంలో గణనీయమైన విజయం సాధించినప్పటికీ విశాఖపట్నంలో పరిశ్రమల విస్తరణ కార్యక్రమాల వలన మరియు సంబంధించిన ధూళితో కూడిన సరుకు రవాణా కార్గో రవాణా మొదలైన తదనంతర కార్యకలాపాలు వాయు కాలుష్యం పెరగడానికి కారణమైనవి నగరంలో పర్టికులేట్ పార్టికులేట్ మ్యాటర్ అంటే ముఖ్యంగా అది కనకాలుష్యం దుమ్ము ధూళి మసి పొగ ఈ లెవెల్స్ జాతీయ ప్రమాణాలు అరవై మిల్లీగ్రాములకు మించినందున వాయు నాణ్యత మెరుగుదల అవసరమని ఆంధ్రప్రదేశ్లోని మరో పన్నెండు నగరాలతో పాటు విశాఖపట్నంను నాన్ అటైన్మెంట్ సిటీలుగా సిపిసిబి గుర్తించింది సిపిసిబి జీవీఎంసి జిల్లా పరిపాలన రవాణా శాఖ పరిశ్రమలు పౌర సరఫరాల శాఖ వంటి సంబంధిత భాగస్వామ్య శాఖల సమన్వయంతో ఏపీపీసీబీ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద నగరంలో వాయు కాలుష్య స్థాయిని తగ్గించడానికి కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది ప్రభుత్వం సిపిసిబి ఏపీపీసీబీ అన్ని భాగస్వామ్య శాఖలచే ఆమోదించిన కార్యాచరణ ప్రణాళిక అమలును నిశితంగా పర్యవేక్షిస్తుంది పరిశ్రమల నుంచి వెలువడే వాయు కాలుష్య ఉద్గారాలు పరిశ్రమల కార్యకలాపాలు పట్టణ అవసరాలకు సంబంధించిన సరుకు రవాణా నుంచి వెలువడే ఉద్గారాలను నియంత్రించేందుకు ఏపీపీసీబీ పలు చర్యలను చేపట్టింది అధ్యక్ష అంతేకాకుండా పరిశ్రమలు ఉత్పత్తి చేసి వ్యర్థ జలాలను శుద్ధి చేయడానికి తగిన సామర్థ్యం కలిగిన ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి ఏపీపీసీబీ పరిశ్రమలను నిశితంగా పర్యవేక్షిస్తున్నది విశాఖపట్నం నగరంలో ఉత్పత్తి అయ్యే మురుగునీటిని జీవీఎంసి నిర్మించిన ఐదు మేజర్ సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ని పదమూడు మినీ ఎస్టీపీ మళ్లించడంతో పాటు నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా ఎస్టిపి అవుట్లెట్ వద్ద కాలుష్య స్థాయిని పర్యవేక్షించడం ద్వారా నీటి కాలుష్యానికి అవకాశం లేకుండా వీలు కల్పిస్తా ఉంది జీవీఎంసి లో ఉత్పన్నమయ్యే ఉత్పత్తి అయ్యే మున్సిపల్ ఘన వ్యర్థాలను వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ శుద్ధి చేసి పదిహేను మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు అధ్యక్ష దీనిని కాపులుప్పాడలో జిందాల అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏర్పాటు చేసింది ఇది బహిరంగ వ్యర్థాల దహనం మరియు మున్సిపల్ సాలిడ్ వేస్ట్ డిస్పోజల్ సమస్యను తొలగించింది విశాఖపట్నం నగరంలో కాలుష్య స్థాయిలను తగ్గించడానికి మరిన్ని నివారణ చర్యలు చేపట్టడానికి కాలుష్య మూలాలు మరియు సంబంధిత కాలుష్య సవిరంగా సవివరంగా గుర్తించడానికి ఒక సోర్స్ అపాయింట్మెంట్ స్టడీని విశాఖపట్నంలో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అప్పగించడం అయింది ఏపీపీసీబీ ఎప్పటికప్పుడు పరిశ్రమలను పర్యవేక్షిస్తూ వాయు కాలుష్య నియంత్రణ వ్యవస్థలను వ్యర్థాలను శుద్ధి వ్యవస్థలను అప్గ్రేడ్ చేసి ఆపరేట్ చేయాలని ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేస్తుంది రియల్ టైం పొల్యూషన్ మానిటరింగ్ సిస్టమ్స్ ద్వారాను మరియు భౌతిక తనిఖీ తనిఖీల ద్వారా పరిశ్రమలను ఏపీపీసీబీ పర్యవేక్షిస్తున్నది ఈ చర్యల యొక్క వివరాలను అనుబంధంగా సభా సమక్షంలో ఉంచడం అయింది పరిశ్రమల పర్యావరణ ఆడిట్ వ్యవస్థను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది పరిశ్రమల్లో పర్యావరణ ఆడిట్ నిర్వహించడానికి భారత భారత ప్రభుత్వం పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిలో ఒక ముసాయిదా నోటిఫికేషన్ జారీ చేసింది పర్యావరణ సుస్థిరత మరియు పరిశ్రమల వృద్ధికి నిబద్ధతలో భాగంగా పర్యావరణ చట్టాన్ని పాటించేలా చూడటానికి మరి చూడటానికి మరియు పెరుగు మెరుగుదల అంశాలను గుర్తించడానికి ఏపీపీసీబీ పరిశ్రమల్లో క్రమం తప్పకుండా పర్యావరణ ఆడిట్ నిర్వహిస్తున్నది పరిశు పరిశుభ్రమైన పర్యావరణ లక్ష్య సాధన కోసం ప్రజలతో సహా సంబంధిత భాగస్వాములందరినీ చైతన్యవంతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు ప్రభుత్వం చిత్తశుద్దితో కృషి చేస్తున్నాయి స్వచ్ఛమైన గాలి స్వచ్ఛమైన నీరు భవిష్యత్ తరాల శ్రేయస్సు కోసం సురక్షిత పర్యావరణ పద్ధతులతో రాష్ట్రాభివృద్ధి అభివృద్ధి కట్టుబడి ఉన్నాం ఈ సందర్భంలో ఈ అమెరికన్ రెడ్ ఇండియన్ చీఫ్ చీఫ్ సిఆర్టల్ స్థానిక అమెరికన్ చీఫ్ ఆఫ్ సుక్వామిష్ మరియు దువామిష్ ట్రైబ్స్ ఈ కింద విధంగా ఉదాహరించిన ఒక సందర్భంలో ద డస్ నాట్ బిలాంగ్ టు మ్యాన్ మ్యాన్ బిలాంగ్స్ టు ద వి డోంట్ ఇన్హరిట్ ద బట్ వి బారో ఇట్ ఫ్రమ్ ఐ చిల్డ్రన్ ఆయన మాటలు సమస్త జీవరాశుల పరస్పర అనుసంధానాన్ని భావితరాల కోసం ప్రకృతి ప్రకృతి ప్రపంచాన్ని గౌరవించడం పరిరక్షించడం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్తాం థ్యాంక్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మినిస్టర్ గారు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది వంశీకృష్ణ గారు మీరెవరైనా మాట్లాడి సూచన చేయండి కొత్తగా సూచన చేయండి వివరణ బాధించారు కాబట్టి టైం పడుతుంది ధన్యవాదాలు అధ్యక్ష